Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో ఉలువలతో వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను ఉలవలతో వడ చూపిస్తాను. ఈ ఉలవలు ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా మంచిది. ఉలవలను mixy లో వేసినా Grinderలో వేసినట్లు రావడానికి ఎలా చేయాలో టిప్ చూపిస్తాను. ఈ వడలు చాలా రుచిగా ఉంటాయి. చూడండి ఎలా చేయాలో. 1.5 గ్లాసు ఉలవలు వేసుకుంటున్నాను. తెల్ల ఉలవలు అన్నమాట. ఒకసారి కడిగి తెస్తాను. నీళ్ళు కడిగి ఇలా నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఉదయం టిఫిన్ కంటే రాత్రి నానబోసుకోవాలి. సాయంత్రం స్నాక్స్ కంటే ఉదయం నానబోసుకుంటే సరిపోతుంది అన్నమాట. చూడండి, బాగా నానిపోయినాయి. ఈ నీళ్ళన్నీ తీసి తీసుకుని వస్తాను. ఇది శనగపప్పు ఓ 2 గంటల ముందు నానబెట్టాను అనమాట. శనగపప్పు అర గ్లాసు శనగపప్పు 2 దానిలో నీళ్లు తీసి తెస్తాను. మనం చేసే ముందర 2 గంటల ముందు నానబెట్టుకోవాలన్నమాట. నీళ్ళు రెండింటికి నీళ్లు తీసుకుని వస్తాను. రెండిట్లో నీళ్లు తీసి తెచ్చాను. అన్ని నీళ్ళు ఏమి ఉండకూడదు, అన్నీ మొత్తం నీళ్ళు ఉంచేసాను అనమాట. ఇప్పుడు mixyకి వేసుకుందాము. కచ్చా పచ్చాగా వేసుకోవాలన్నమాట. మనం పేస్ట్ లాగా చేయకూడదు. శనగపప్పు, పచ్చిమిర్చి ఒక 8 వేసుకుంటున్నానండి. కారం లేవు, మీరు కారాన్ని బట్టి మీరు మీ టేస్ట్ బట్టి మీరు వేసుకోండి. అల్లము ఇంత వేసుకుంటున్నాను. జీలకర్ర 1 స్పూను, ఉప్పు 1.5 స్పూను. మళ్ళీ కావాలంటే మన టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇలా పేస్ట్గా కాకుండా ఇట్లా రవ్వ రవ్వగా పట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఉలువలు ఉలువలు ఉండకూడదు అనమాట. ఇట్లా ఏదన్నా అట్లా వేసేయండి అంతే. అట్లా పట్టుకోవాలన్నమాట రవ్వ రవ్వలాగా. ఓ 2 చిన్న ఉల్లిగడ్డలు సన్న కట్ చేసాను. కరివేపాకు, కొత్తిమీర, కొంచెం కలర్ కోసం పసుపు, కొద్దిగా సోడా అనమాట, పావు స్పూను. ఎందుకంటే ఇది మనం mixy లో వేసాం కదా, అంత క్రిస్పీగా రాదనమాట. గ్రైండర్లో ఉన్నట్లు రాదు. అలసంద వడలైనా అంతే, గ్రైండర్లో వేసినట్టు రాదు. mixy లో వేస్తే మనము కొంచెం సోడా వేసుకోవాలి, కొద్దిగా సోడా అంటే సోడా ఉప్పు అంటారు కదా, అది వేయాలి. అంతా బాగా కలిపేసుకోవాలి. గ్రైండర్లో అయితే వేయకూడదు అనమాట వంట సోడా. ఈ mixy లో వేసుకుంటే వేసుకోవాలి, అప్పుడు బాగా వస్తాయి అన్నమాట. బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు అంతా బాగా ఒకే చోట ఉండకుండా స్టవ్ వెలిగిద్దాం, కాగుతుంటుంది. ఇలా బాగా కలిసిన తర్వాత మనం బజ్జీల పిండి అన్నట్టు ఇలా అనాలన్నమాట. బాగా ఇలా అలా అంటే మంచిగా వస్తుంది అనమాట. ఒకే వైపు ఇట్లా తిప్పాలి. అప్పుడు నురుగులాగా వచ్చి వడ క్రిస్పీగా వస్తుంది, గ్రైండర్లో పిండిలాగా వస్తుంది. అలసంద వడలకైనా ఇలాగే అనాలన్నమాట. ఒకే వైపుకు తిప్పాలి ఇలా బాగా. చూడండి అప్పటికిప్పటికి ఎంత తేడా ఉందో. ఇది ఒక టిప్ అనమాట దీంట్లో వడలు బాగా క్రిస్పీగా రావడానికి. చూడండి స్మూత్గా ఎట్లయిందో పిండి. అప్పుడు గట్టిగా ఉన్నింది, ఇప్పుడు నురుగు నురుగు అట్లా గ్రైండర్లో వేస్తే ఎట్లా వస్తుందో అట్లా వచ్చింది చూడండి. అట్లా బాగా తిప్పాలన్నమాట, ఇట్లా నురుగు వచ్చేంత వరకు బాగా స్మూత్గా అయ్యేంత వరకు వేద్దాం వడ. ఇంకా కాగిందండి నూనె. ఇట్లా తడి చేసుకోవాలి. నీళ్ళు పెట్టుకొని తడి చేసుకుంటే చేతికి అతుక్కోదు అనమాట. మరి ఎక్కువ నీళ్ళు నీళ్ళు తీసుకోకూడదు, ఊరికే అట్లా తడి చేసుకోవాలి. మళ్ళీ ఇది నీళ్ళు నీళ్ళు అయిపోతుంది పిండి. పిండి వేస్తుంటే కూడా దూది ఉన్నట్టుందండి, అంత బాగా అలకాగా తేలుతున్నాయి చూడండి. అని బాగా తిప్పాలన్నమాట. అట్లా బజ్జీల పిండి తిప్పినట్టు తిప్పితే బాగా వస్తాయి. కొంచెం సిమ్లో పెట్టుకుందాము, అన్నీ ఒకే రకంగా వస్తాయి. నూనె కాగిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం పెట్టుకొని వడలన్నీ వేసిన తర్వాత మళ్ళీ పెంచుకోవాలి. అప్పుడు అన్నీ ఒకే రకంగా వస్తాయి వడలు.
పెనం నిండా వేయాలి. 2-3 అట్లయితే ఉడికి ఎర్రగా అయిపోతాయి, లోపల ఉడకవు అనమాట. పెనం నిండా వేస్తే బాగా ఉడుకుతాయి లోపల. అలా కాలేటి తిప్పేసుకుందాం.
నవధాన్యాలలో ఒకటైన ఉలవల్లో ప్రోటీన్స్, కాల్షియం, ఫాస్ఫరస్, ఫైబర్ లాంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఎక్కువసార్లు తీసుకోవడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. అధిక బరువు తగ్గడానికి ఉలవలను మించిన ఔషధం లేదని చెప్పవచ్చు.
ఈ కాలేటి తీద్దాము, మళ్ళీ ఒకసారి రెండోసారి వేద్దాం. మళ్ళీ అన్నీ ఒకసారి వేస్తే అన్ని క్రిస్పీగా వస్తాయన్నమాట రెండోసారి వేయిస్తే.
అలాగే కిడ్నీలో రాళ్లను కరిగించి వాటి పనితీరును మెరుగుపరిచే శక్తి ఈ ఉలవలకు ఉంది. స్త్రీలకు ఋతుక్రమ సమస్యలు తగ్గిస్తుంది. బీపీ, షుగర్ను కూడా అదుపులో ఉంచుతుంది. వీటిలో ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి కాబట్టి ఎదిగే పిల్లలకు చాలా మంచిది.
ఫ్లేమ్ పెంచుతాం. ఫ్లేమ్ మనం చూసుకొని ఎక్కించుకోవడం తగ్గించుకోవడం చేస్తుండాలి.
మరి ఇన్ని ఉపయోగాలున్న ఉలవలని మానేస్తామా? వదలకూడదు కదా. వీటితో గుగ్గిళ్ళు, ఉలవచారు, చిట్లం పొడి, దోశలు ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు. పూర్వకాలం మన అమ్మమ్మలు, నానమ్మలు ముసలి వాళ్ళైనా అంత దృఢంగా ఉన్నారంటే ఇలాంటి బలమైన ఆహార పదార్థాలు తినడం వల్లే. కాబట్టి మనము కూడా అంత బలమైన ఉలవలను ఉపయోగించుకుందాం.
ఇప్పుడు ముందు కూడా వేద్దాం. క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. ఇట్లా దండిగా ఉంటే నిదానంగా బాగా క్రిస్పీగా వేగుతాయి. కొంచెం చూడండి, బాగా కాలినాయి, ఎర్రగైనాయి బాగా. ఇట్లా వడకు రంధ్రం పెట్టడం వల్ల మధ్యలో కూడా బాగా కాలుతుంది అనమాట.
నూనె బాగా కాగింది. ఈ ప్లేట్ తీసి మళ్ళీ వేద్దాం కొన్ని. నూనె బాగా బాగా కాగిందని సిమ్లో పెట్టుకున్నా. వడలన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఫ్లేమ్ పెంచుకుంటాం. ఫ్లేమ్ పెంచుకుంటున్నా. చూడండి, ఇవి కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేస్తున్నాను అనమాట. నిదానంగా అన్నీ కాగంతాయి. పెనం నిండా ఇలా ఉండాలి. ఏ వడైనా అంతే, అట్లా చేసుకుంటే బాగుంటుంది అనమాట, క్రిస్పీగా వస్తాయి. ఉలువల వడలు రెడీ అండి. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. మీరు కూడా టేస్ట్ చేయండి, బాగుంటాయి. తిని ఆరోగ్యంగా ఉండండి. చూడండి ఎంత బాగా క్రిస్పీగా బాగున్నాయి. మీరు కూడా చేసుకోండి.